జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని రాయచోటి కలెక్టరేట్ నుండి ర్యాలీ నిర్వహించారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని రాయచోటి కలెక్టరేట్ నుండి ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో పాల్గొని ర్యాలీని ప్రారంభించారు అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. కలెక్టరేట్ ప్రాంగణంలో నేతన్నలు ఏర్పాటు చేసిన వస్త్రధారణ స్టాల్ ను ప్రారంభించి కలెక్టరేట్ ప్రాంగణంలో నేతన్నలు ఏర్పాటు చేసిన వస్త్రధారణ స్టాల్ ను ప్రారంభించారు కలెక్టర్ శ్రీధర్ చామకూరి. హాజరైన జేసీ ఆదర్శ రాజేంద్రన్, జిల్లా చేనేత మరియు వస్త్రశాఖ అధికారి శ్రీదేవి, చేనేత సంఘం నాయకులు, నేతన్నలు తదితరులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు.
ఈరోజు 10వ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ నుంచి ర్యాలీ ఒకటి ప్రారంభించడం జరిగింది. సో మనకు తెలిసిందే, మన జిల్లాలో మదనపల్లిలో వచ్చేసి మదనపల్లి సిల్క్ శారీస్ చాలా ఫేమస్. సో గత సంవత్సరం మనకు ఓడిఓపి కింద కూడా అవార్డు వచ్చింది. సో వీటిని ప్రమోట్ చేయడానికి, ప్రజల్లో చేనేత వస్త్రాల పట్ల అవగాహన కల్పించడానికి, వాటి యొక్క ప్రాముఖ్యత, చారిత్రక ప్రాముఖ్యత ఇవన్నీ కల్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కలెక్టరేట్ నుంచి ర్యాలీ తీయడం జరిగింది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.